నమస్తే. ఈ డిజైన్స్ అన్నీ చాలా అందంగా ఉంటాయండి. ఇ- ఇవి ఆ, ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఇలాంటివి చేయించుకుంటున్నారు. ఒకవేళ మన దగ్గర పాతవి వారసత్వంగా వచ్చిన ఆ, ఇలాంటి వాటికి మళ్ళీ రీడిజైన్ కూడా చేసుకోవచ్చండి. చూడండి, ఎర్రరాళ్ళు ఉన్నాయి కదా, వీటికి కింద మనం చిన్న ఎర్రరాళ్ళ హ్యాంగింగ్ ఏర్పాటు చేసుకోవచ్చు, లేదు గోల్డ్ బాల్ లాగా హ్యాంగింగ్ ఏర్పాటు చేసుకోవచ్చు. అండ్ ఇవి చూడండి, ఇవి పాతవి డిజైన్స్. ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా మనం రీడిజైన్ చేసుకోవచ్చు, రీమోడల్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇంత పెద్ద పెద్ద స్టడ్కి చిన్న పర్ల్తో ఎంత అందం వచ్చిందో చూడండి. ఇవి కూడా అలాగే మన దగ్గర తెల్లరాళ్ళవి చాలామంది చేయించుకొని ఉన్నారు. వాటిని మనం తీసుకుంటాం కదా పెద్దవాళ్ళ దగ్గర నుంచి, వాటిని చెడగొట్టకుండా ఇలా డిజైన్ చేసుకోండి. లేదు ఒక తెల్ల రాళ్ళది వేలాడబడేలాగా ఒక డ్రాప్ లాగా చేయించుకోండి. అవి అసలు అర గ్రాము కూడా పట్టవండి, అర గ్రాములో కూడా వచ్చేస్తాయి మనకు. అర గ్రాము అంటే గ్రామ్ అంటే ఇప్పుడు పదివేలు పైనే ఉంది కదండి, పదకొండు వేలు. సో మనకి మేకింగు అవి ఇవి కలిపి ఒక గ్రాము వేసుకున్న మనకి పది పదిహేను వేలలో కింద హ్యాంగింగ్ డ్రాప్ వచ్చేస్తుంది. అది రకరకాల వాటికి కూడా సెట్ చేసుకోవచ్చు. ఇవి కూడా అలా డిజైన్ చేసినవే చూడండి. ఇవి పాతవన్నమాట. మీకు ఆ డిజైన్ చూస్తేనే అర్థమవుతుంది. వీటిని చూడండి, పాతకాలంలో అంటే పాతిక సంవత్సరాల క్రితం కూడా ఎక్కువగా దేనికి దానికి సపరేట్గా ఉండేవి వాళ్ళు చేసేవాళ్ళు కానీ డిజైన్స్. కానీ ఇప్పుడు ఏంటంటే అటాచ్మెంట్ వస్తుంది, అది చూసుకోండి. మీరు అటాచ్ లేకుండా చేయించుకుంటే మీరు వేరే దానికి కూడా మిక్స్ అండ్ మ్యాచ్ లాగా చేసుకోవచ్చు. ఇక్కడ ఈ డిజైన్ కూడా అలాంటిదే చూడండి. ఈ వంకి ఉంగరాలు నేను మోడల్స్ బాగున్నాయి అండ్ పాత మోడల్స్ అని పెట్టాను. ఇవి కూడా చూడండి, ఇలాంటి దిద్దులు కనుక మన దగ్గర ఉంటే ఇలా ఆల్రెడీ అవి వైట్ స్టోన్స్ ఉన్నవి కూడా వాళ్ళు సెట్ చేయించుకున్నారు. వాళ్ళు ఏంటంటే దాన్ని చెడగొట్టకుండా కింద చూడండి గజ్జెలు బంగారంతో అలా గజ్జెలు, చాలా తక్కువ బంగారం కూడా పడుతుంది. ఇవైతే లేటెస్ట్ వంకి ఉంగరాలండి. మన ట్రెడిషన్ ఇప్పటికి కూడా పోగొట్టుకోకుండా చేయిస్తూనే ఉన్నారు. ఇవి మీ అందరికీ తెలుసు. ఈ గుళ్ళ వరకు చేయించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవి కిందవి డ్రాపు మన వీడియోస్ చూశాక వాళ్ళు చేయించుకున్నారండి. దాన్ని పిక్ పం పంపించారు చూడండి. ఆ పైవి ఏంటంటే మనకి వారసత్వంగా వచ్చినాయి అంట. ఇంకా వాళ్ళు ఏంటంటే ఇంకా అవి పెట్టుకోకుండా అలా పెట్టేసేసారు. ఇప్పుడు ఇలా చేయించుకుని వాళ్ళు రోజు పెట్టుకుంటున్నామండి అని చెప్పారు. వీటికి కూడా అండి, ఇవి ఈ స్టోన్ ఎంత బాగుందో. ఇలాంటి వాటికి కూడా మనం పర్ల్ కానీ ఇలా బంగారు గుండు కానీ చేయించుకొని పెట్టుకోవచ్చు. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇలాంటి మోడల్స్ మన దగ్గర చాలా మంది దగ్గర ఉంటూ ఉంటాయి. వాటిని స్టడ్ ఒక్కడే పెట్టుకోలేను అన్నప్పుడు మీరు ఇలా చిన్న చిన్నవి చేయించుకొని చాలా తక్కువ వెయిట్లో వస్తాయండి. స్ట్రింగ్ లాగా కూడా చేసేవాళ్ళు ఉన్నారు. మీరు గోల్డ్ మేక్ చేసే వాళ్ళని అడిగితే వాళ్ళ దగ్గర కూడా చాలా ఐడియాస్ ఉంటాయండి. ఇలా మన వీడియోలు చూసినా కూడా మీకు ఐడియాస్ వస్తాయి. ఇవి చూస్తే మీకు మీ నగలకి తగ్గట్టు ఐడియాస్ వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా అలాంటి డిజైన్సే చూడండి.